నమస్తే అండి, గోమాత ఆరోగ్యాశ్రమం నుంచి మన దగ్గర ఈ kidney ckd పేషెంట్ అతను రిపోర్ట్స్ ఉన్నాయి ఇక్కడ. So creatinine one point eight, అలాగే urea twenty eight twenty nine ఉంది. సో పాత రిపోర్ట్స్ చూసుకుంటే కనుక క్రియాటినిన్ త్రీ పాయింట్ సిక్స్ ఉంది, ఆ తర్వాత యూరియా యాభై ఆరు ఉంది. ఇవన్నీ పక్కన పెడితే పేషెంట్ మన ఆశ్రమంకి వచ్చేటప్పుడు కనీసం నడవలేని పరిస్థితి, ఆటోలో ఉండి నేను వెళ్తే మాట్లాడలేకపోయాడు, కళ్ళు కూడా తెరవలేనటువంటి పరిస్థితి. కిందకి వెళ్ళి నేను చూడడం జరిగింది. ఈరోజు అతనే మీదకు వచ్చేసి హ్యాపీగా నాతోని మాట్లాడడం అనేది జరిగింది. కాళ్ళు వాపులు తగ్గిపోయినాయి, యూరిన్ వచ్చేది కాదు, ఇప్పుడు యూరిన్ వస్తుంది. సో రిపోర్ట్స్ ఉన్నాయి, సిమ్టమ్స్ తగ్గినాయి. సో వెనకాలని మీరు సర్టిఫికేట్స్ చూడొచ్చు. నేను సర్టిఫైడ్ చాలా, అంటే నేను చేసే పని నేను చదువుకున్నదే నేను చేస్తాను, వేరే పని చేయను, ఎవరికి పారాసిటమాల్ కూడా నేను రాయను. నేను ఈ హెర్బ్స్ మీద నేను ట్రైన్డ్ అయ్యి ఉన్నాను, నేను లైఫ్ స్టైల్ డిసీజ్ మీద ప్రివెన్షన్ మీద నేను ట్రైన్డ్ అయ్యి ఉన్నాను, న్యూట్రిషన్ మీద యూనివర్సిటీలో డిఎన్వైఎస్ చదివిన naturopathy and yogic science, Ayurveda థెరపిస్ట్గా నేను ట్రైన్డ్ అయ్యి ఉన్నాను. సో వాటిని వినియోగించి నేను వ్యాధుల నుంచి బయటపెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. దీని మీద పెద్ద వీడియో ఉంటుంది, చూడండి. వాళ్ళ అబ్బాయి చెప్తారు కొన్ని విషయాలు. చెప్పండి, ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు క్రియాటిన్ కూడా రోజు రోజు పెరిగిపోతే ఇంగ్లీష్ మందులు వాడామండి. ఇప్పుడు గోమాత ఆయుర్వేదిక్ మందులు వాడి కొంచెం క్రియాటిన్ కూడా అన్ని విధాలుగా తగ్గింది.
నార్మల్
వాపులు కూడా తగ్గాయి. యూరిన్ కూడా అయ్యేది కాదు. ఇప్పుడు యూరిన్ కూడా ఫ్రీగా అవుతుంది. హెల్తీగా ఉన్నారండి మా నాన్నగారు.
అతనికి ఇవ్వండి. ఇంగ్లీష్ మందులు వాడుతున్నారా చెప్పండి.
ఇంగ్లీష్ మందులు.
ఇంగ్లీష్ మందులు మానేసి ఇప్పుడు ఈ మందులు వాడి కొద్దిగా మా పేషెంట్ బాగైనాడు. కానీ అప్పుడు కాళ్ళు నొప్పి ఇంజక్షన్ ఆసుపత్రికి తీసుకెళ్ళి మరీ ఇంజక్షన్లు మందులు పెడితే, ఇంగ్లీష్ మందు పెడితే కురుపులు వచ్చి మరి ఇక్కడ మందులు పలానా పలానా ఊరు ఇస్తున్నారు అనేసి తెలిస్తే ఇప్పుడు వచ్చి వాడిపిస్తే పేషెంట్ బాగానే ఉన్నాడు.
ఉండేది. సో చూశారు కదండి. సో వీళ్ళు పేద గిరిజన ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులు. సో ఆ వైద్య సదుపాయాలు లేకపోయినప్పటికీ చాలా చక్కగా తగ్గించుకున్నారు. మనందరికీ కూడా ఇది సాధ్యపడుతుంది. మన చుట్టూ ఉండేటటువంటి అంశాలని డైట్ మార్చుకోండి, లైఫ్ స్టైల్ మార్చుకోండి. ఖచ్చితంగా kidney పేషెంట్స్ మనం ఎక్కువ కాలం బ్రతకడానికి ఛాన్స్ ఉంది. ఇది రిపోర్ట్స్ కూడా మనకి చూ ఆ ప్రూఫ్ని మనకు చూపిస్తున్నాయి. సో చిన్న వీడియో ఇది, అన్ని విషయాలు ఇందులో చెప్పలేను కాబట్టి దీని మీద నేను పెద్ద వీడియో చేశాను, అన్ని విషయాలు కూడా వివరిస్తూ చెప్పాను. వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేయండి. Thank you.